Welcome back to Lavanya Randoms. మనం ఇవాళ వాహిని ఫ్యాషన్స్లో ఉన్నాము. ఆ, ఈ కలెక్షన్ what ever ఇవాళ మనం చూస్తోంది మెయిన్లీ రాఖీ అండ్ శ్రావణ మాసం స్పెషల్గా అనమాట. హోప్ఫుల్లీ అందరైతే shopping స్టార్ట్ చేసే ఉంటారు రాఖీ అండ్ శ్రావణ మాసానికి. ఎక్కడెక్కడో కలెక్షన్స్ వెళ్ళేకెళ్ళి కొంతమంది బయటికి వెళ్ళడానికి ఇష్టపడతారు, కొంతమంది ఇంట్లోనే కూర్చొని ఆర్డర్ చేసుకుందాము, టైం లేదు, వర్కింగ్ ఉమెన్స్ ఎవరైనా ఉన్నా కానీ. సో అలాంటి వాళ్ళు ఎక్కువ ఆన్లైన్కి వెళ్తూ ఉంటారు. అండ్ మన పేజ్లో చాలా మంది ట్రస్ట్ చేసి ఆన్లైన్లో తీసుకుంటూ ఉంటారు కదా. సో ఈ కలెక్షన్ మీకైతే బెస్ట్ అని చెప్తాను. ప్రైస్ రీజనబుల్గా ఉంటుంది, మీకు ఎక్కువ మనీ పెట్టినట్లు కూడా అనిపించదు అనమాట ఆ డ్రెస్కి. అండ్ మళ్ళీ ఒకసారి రెండు మూడు సార్లు వేసుకున్న తర్వాత మనం ఎలాగో పక్కన పెట్టేస్తుంటాం కాబట్టి ఇవైతే బెస్ట్ ఆప్షన్ ఈ సీజన్కి ఇంత బడ్జెట్లో. కలెక్షన్స్ చూపించేస్తాను. సో మీకైతే ఇది ఆన్లైన్ boutique అండి. ఆన్లైన్లోనే మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. ఇండియా వైడ్ షిప్పింగ్ చేస్తారు, ఎక్కడున్నా సరే మీ ఇంటికి పంపించేస్తారు, మీ డోర్ స్టెప్కి వచ్చేస్తుంది. రాఖీకి శ్రావణ మాసం ఎయిత్కి నైన్త్ కంటిన్యూస్ మనకి ఫెస్టివల్సే కాబట్టి, అండ్ ఆల్సో కమింగ్ అన్నీ కూడా ఇంకా ఫెస్టివల్స్, వినాయక చవితి అని ఇంకా దసరా అని one after one line up అయి ఉంటాయి కాబట్టి ఇక్కడ నుంచి మనం ఎవ్రీ వీక్ పోస్ట్ చేస్తూ ఉంటాము. సో మీ ఫర్దర్ ఇంకేమన్నా కావాలన్నా కూడా మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండొచ్చు. సో ఫస్ట్లీ వచ్చేసి బ్లాక్ కలర్లో చూస్తున్నామండి. బ్లాక్ కలర్ ఇది వచ్చేసి మల్ కాటన్ స్టైల్లో ఉంటుంది. కోటా అన్నమాట. ఇది కోటా ఫ్యాబ్రిక్ మీద నా ఎంబ్రాయిడరీ చేశారు, కైండ్ ఆఫ్ not work ఇది, టోటల్ ఎంబ్రాయిడరీ. అండ్ ఆల్సో మనకి ఇలాగా బటర్ఫ్లై స్లీవ్స్ వస్తాయి. షేప్ బాగుంటుంది, హ్యాండ్స్ కూడా కనిపించదు. ఇలా మనకి ఇలా కిందకు వచ్చేస్తుంది కాబట్టి అండర్ ఆర్మ్స్ కూడా కవర్ అయిపోతాయి. మిడిల్లో కూడా చిన్న చిన్న ప్లీట్స్ ఇచ్చారు, లోపల లైనింగ్తో సహా వస్తుంది. మల్ కాటన్స్ అయితే కొంచెం ముడత పడతాయి, అలాంటి ఇష్యూస్ ఉంటాయి. కానీ ఇలా మనకి కోటా కోటాలో అయితే అటువంటి ప్రాబ్లమ్స్ ఏమీ ఉండవండి. మీరు కొంచెం రఫ్గా యూస్ చేసినా ఏం కాదు. ఫస్ట్ వెరైటీ బ్లాక్ కలర్లో చూస్తున్నాము. షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుంది all over the India. Price వచ్చేసి జస్ట్ థౌజండ్ సిక్స్టీ రూపీస్ ఈ వెరైటీ అయితే. దీంట్లో సైజెస్ కూడా మీకు ఆల్మోస్ట్ అవైలబుల్ ఉంటాయి, బట్ మీరు ఒకసారి పింక్ చేయండి, దాన్ని బట్టి క్లియర్గా చెప్తారు. Same design as it is fabric, pink colour, light baby pink colour, same thousand సిక్స్టీలోనే వచ్చేస్తుంది ఇది కూడా. ఇంకా ఈ కలర్కి అయితే చెప్పాల్సిన అవసరం లేదండి, ఎంతో మంది ఫ్యాన్ బేస్ క్రియేట్ అయిపోయింది ఈ కలర్కి. ఒకప్పుడు ఎల్లో అంటే అసలు ప్రిఫర్ చేసే వాళ్ళు కూడా కాదు. కైండ్ ఆఫ్ ఏంటంటే ఎల్లో లైట్ షేడ్ కదా, అందరికీ సూట్ అవ్వదు అన్న ఉద్దేశంతోనే. బట్ ఇప్పుడు అందరు కూడా వేసుకుంటున్నారు. Yellow and blue combination tie and dye స్టైల్లో ఉంటుంది. యోక్ అంతా మగ్గం వర్క్ చేయించారు. ఇది మగ్గం వర్క్ కూడా మంచి క్వాలిటీ బీడ్స్ యూస్ చేశారు. మీరు దగ్గర నుంచి కూడా కవర్ చేసుకోవచ్చు ఈ బీడ్స్ అన్ని, చాలా నీట్గా ఉంటుంది. హ్యాండ్స్ కూడా అందరూ వేసుకోదగ్గ హ్యాండ్స్ ఇవైతే, ఎల్బో స్లీవ్స్ షేడెడ్లో ఉంటుంది. అండ్ ఫ్రాక్ కూడా మనకి కింద చూసినట్లయితే ఇలా లైనింగ్ ఇచ్చేస్తారు. Price only thousand ninety nine rupees ఇది. ఇలాగే మగ్గం వర్క్ చేసి చాలా వెరైటీ చూసాము. మల్ కాటన్ ఒకటి చూసాము. ఇంకా అదే ఫ్యాబ్రిక్ లో మల్ కాటన్స్ లోనే మనకి ఇది వచ్చేసి dark colour combination, pink tomato pink కి నావీ బ్లూ అండి. ఇది not work and కర్దానా. ఇది ఇదంతా కూడా థ్రెడ్ తో నాట్ చేసింది. నార్మల్ థ్రెడ్ కూడా కాదు, మనకి వైట్ థ్రెడ్ ఉంటుంది కదా, సో అది యూ ఊడిపోదు అనమాట త్వరగా వాష్ చేసినా కానీ. ఇలా వస్తుందండి. హ్యాండ్స్ కూడా మనకి ఇట్లాగా బటర్ఫ్లై స్లీవ్స్ వస్తాయి. టూ షేడ్స్ లో ఫ్రాక్. ఇది కూడా థౌజండ్ నైన్టీ నైన్లోనే. Yellow, mango yellow with green, ఈ కాంబినేషన్ కూడా బాగుంటుందండి. సేమ్ యాజ్ it is work, దానికి ఎలా వర్క్ తీసుకున్నారో దీనికి కూడా అదే వర్క్ వస్తుంది. స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్లో షేర్ చేయండి. boutique ఫినిషింగ్లోకి వెళ్తే మీకు డెఫినెట్లీ మూడు వేలు పడుతుంది ఆ వెరైటీ అయితే. అండ్ ఇవన్నీ వచ్చేసి లెహెంగాస్ అండ్ లాంగ్ frocks అనమాట. పర్టికులర్లీ వరలక్ష్మి వ్రతానికి శ్రావణ మాసంలో ఎక్కువ పూజలు వ్రతాలకి వెళ్తూ ఉంటాం కదా, సో అప్పుడు మనకి ఎథనిక్ ఫీల్ వస్తుంది. ఇంటర్నేషనల్ షిప్పింగ్ కూడా చేస్తారు. ఇది ఫస్ట్ వన్ డార్క్ వైన్ కలర్లో అండి. మొత్తం stitching చేసి ఇస్తారు, మీరు ఇంక ఎటువంటి stitching చేయించుకోవాల్సిన అవసరం లేదు. విత్ కప్స్, ఎల్బో స్లీవ్స్ వచ్చాయి. ఫ్రంట్ లీఫ్ నెక్ ఉంటుంది. బ్యాక్ వచ్చేసి ఇలా డ్రాప్ ఇచ్చారు. సిక్స్టీన్ నైన్టీ నైన్ రూపీస్లోనే. అండ్ లెహెంగా కూడా సేమ్ ఫ్యాబ్రిక్, డోలా సిల్క్ ఫ్యాబ్రిక్ వస్తుంది. దుప్పట దుప్పట చాలా గ్రాండియర్గా ఉంది. ఇట్లా ఇదండి వైన్ కలర్, అందరికీ నొప్పేసేటువంటి కలర్ కాంబినేషన్. సూపర్ అంటే సూపర్గా ఉంది. సో ప్రైస్ కూడా సిక్స్టీన్ నైన్టీ నైన్ రూపీస్లోనే ఫుల్ సెట్ వస్తుంది, ready to wear piece. Blouse ఒక్కటి ఆల్టరేషన్ చేయించుకోవాలండి ఇలాంటి వాటిలో. వా, ఈ కలర్ కూడా బాగుంది. రాయల్ బ్లూ లేదా పర్పుల్, బ్రింజాల్ షేడ్ ఏదైనా మనం అనుకోవచ్చు. కలర్ అయితే మాత్రం చాలా బాగుందండి. ఇలా వస్తుంది లూరెక్స్ జరీ తోటి విత్ లైనింగ్. ఇది వచ్చేసరికి మనకి లోపల లైనింగ్ కూడా ప్రొవైడ్ చేస్తారు, అది కూడా మీరు అబ్జర్వ్ చేసుకోవచ్చు. ఇట్లా ఉంటుంది లైనింగ్. సో జరీ లూరెక్స్ జరీలో ఇది విత్ కప్స్ అండి. ఇది కూడా same price sixteen ninety nine రూపీస్లోనే. Again mul cotton frocks అండి ఇవి మనకి. మల్ కాటన్లో లైట్ బేబీ పింక్ కలర్ ఇది ఇలా వస్తుంది. లాంగ్ ఫ్రాక్ అనమాట. ఇందాక చూసినవి త్రీ బై ఫోర్త్ లెంత్ వస్తాయి, ఇది మాత్రం లాంగ్ ఫ్రాక్. దీనికి ఆల్ ఓవర్ యోక్ పార్ట్ అంతా ఇవ్వకుండా ఇక్కడ వరకు మాత్రమే జస్ట్ మనకి మగ్గం వర్క్ చేయించారు. బటర్ఫ్లై స్లీవ్స్ వస్తాయి. ఇది కూడా price only triple nine rupees అండి, ఆఫర్ ప్రైస్. ఇది కూడా లాంగ్ ఫ్రాకే, మ్యాంగో ఎల్లో షేడ్ వస్తుంది. దీనికి కూడా కర్దానాస్ థ్రెడ్ అదంతా ఇచ్చారు. Long frock again thousand ninety nine rupees, triple nine రూపీసేనండి ఇది కూడా.
అండ్ ఇది కూడా మల్ కాటన్లోనే ఆరెంజ్ షేడ్. దీనికి ఎక్కువ కర్దన ఏం లేకుండా చిన్న బీడ్స్ తీసుకొని సన్ఫ్లవర్ లాగా చేశారు. మల్ కాటనే లాంగ్ ఫ్రాక్ వస్తుంది. ఇది కూడా triple nine rupees. Back side మనకి డోరీస్ వచ్చేస్తాయండి. షార్ట్ స్లీవ్స్ తీసుకొని సో కంఫర్టబుల్గా వేర్ చేసుకోవచ్చు. కాటన్స్ అంటే ఒకప్పుడు సమ్మర్ అంటేనే కాటన్స్ ప్రిఫర్ చేయాలి అని ఉండేది. ఇప్పుడు ఎవరైనా ఏ సీజన్లో అయినా వేసుకుంటున్నారు. ఇది టూ టైర్ ఫ్రాక్ అండి. అండ్ ఇది లెంత్ కూడా షార్ట్ వస్తుంది, త్రీ బై ఫోర్త్ లెంతే. ఎంబ్రాయిడరీ చేయించారు, బుట్ట చేతులు వచ్చేసాయి. కాటన్ వెరైటీ ఇది. థౌజండ్ నైంటీ నైన్ రూపీస్లోనే. గేరా అయితే చాలా ఫుల్ ఉంది. సో ఇది ఫుల్గా వచ్చేస్తుంది మనకి ఇంత పొడుగున. Just thousand ninety nine rupees. చూసాము దాంట్లో ఇది ఇంకొక షేడ్ క్రీమ్స్ క్రీమ్ కలర్లో వస్తుంది. కిందంతా ఫ్రిల్స్ వచ్చేస్తాయండి. ఇక్కడ ఎంబ్రాయిడరీ తీసుకున్నారు. అండ్ త్రీ త్రీ పాయింట్ నెక్ వచ్చేస్తుంది విత్ షార్ట్ స్లీవ్స్. సో ఇది కూడా మనకి ఖాదీ కాటన్లో ఉంటుంది అనమాట. ప్రైస్ వచ్చేసి nine fifty rupees only, cream colour. And ఇవి లాంగ్ frocks జార్జెట్ కైండ్లో ఉంటుందండి. ఇది జార్జెట్ ఫ్యాబ్రిక్లోనే త్రీ పీస్ సెట్ ఇచ్చారు. బ్లాక్ కలర్. మనకి ఇంతకు ముందు వచ్చిన బ్లాక్ వెరైటీ వేరు. ఇదేంటంటే యోక్ అంతా మగ్గం వర్క్ చేయించారు. రియల్ మిర్రర్స్ తోటి కర్దానాస్ తీసుకున్నారు. అండ్ ఇక్కడంతా మనకి రియల్ మిర్రర్స్ విత్ కప్స్ వచ్చాయి. ఫ్రాక్ మోడల్ అంబ్రెలా కటింగ్ తీసుకున్నారు. కింద గోటాపత్తి లేస్ వస్తుందండి. బ్యాక్ కూడా ఇచ్చారనమాట. వర్క్ అయితే నీట్గా ఉంది. As boutique finish, full sleeves and దాని మీద కూడా అంత డీటెయిలింగ్ ఇచ్చారు. ప్యూర్ బ్లాక్ కలర్, దాని మీద బాటమ్ ఇది అండ్ దుప్పటా. దుప్పటా కూడా మనకి సేమ్ ఇలానే వస్తుందండి గోటాపత్తి లేస్ తోటి. అండ్ ఇది హ్యాండ్స్ అన్నమాట. Total set price only fourteen fifty rupees. Black అనే కాదు, మనం ఇది ఇవి ఇలా లాంగ్ ఫ్రాక్ అనార్కలి వేసుకుని వెళ్తే చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి కంప్లీట్ సెట్ అండి, లెహెంగా సెట్ ఇది. దీని మీద దుప్పటా అండ్ బాటమ్ మొత్తం వచ్చేస్తుంది. లెహెంగా వచ్చేసి చినాన్ ఫ్యాబ్రిక్ లో తీసుకున్నారు. చినాన్ ఫ్యాబ్రిక్ కిందంతా జరీ జరీతోని all stitched, fully stitched lehenga ఇది. అండ్ బ్లౌజ్ కూడా ఫుల్లీ stitching తో వచ్చేస్తుంది ఇలా. అండ్ ఇదేమో దుప్పటా. దుప్పటా అయితే మంచిగా కట్ వర్క్ ఇచ్చారు, ఇలా ఉంటుందండి. ఇది complete set brinjal shade, fifteen fifty rupees only. Shipping extra ఉంటుంది. All over the India shipping చేస్తారు. అండ్ నారాయణపేట్ లుక్లో లాంగ్ ఫ్రాక్ ఇది విత్ why neck. కింద బార్డర్ ఇచ్చారు నారాయణపేట్ బార్డర్ లాగానే, బట్ ఫ్యాబ్రిక్ ఇది చినాన్ టైప్లో ఉంటుందండి. హ్యాండ్స్ కూడా ఫుల్ స్లీవ్స్ వచ్చేస్తాయి విత్ బార్డర్. సో కలెక్షన్స్ అయితే మొత్తం శ్రావణ మాసం గురించే తీసుకొని వచ్చారు. Three by four sleeves, only long frock, dupatta ఏం రాదు దీనికి. Price only twelve ninety nine rupees. Dark maroon colour. So same ఇదే దీంట్లో మనకి ఇంకొక షేడ్ కూడా రామా గ్రీన్ తీసుకున్నారు.
ఇట్లా twelve ninety nine only. Coat మోడల్లో ఆఫ్టర్ లాంగ్ టైం మళ్ళీ లాంచ్ చేశారు, రీస్టాక్ అయ్యాయి. లెవెన్ నైంటీ నైన్లోనే కైండ్ ఆఫ్ మంగళగిరిలా ఉంటుంది, ఎందుకంటే చెక్స్ అంతా వచ్చాయి కదా, చెక్స్ అండ్ కింద మనకి ఇక్కత్ స్టైల్లో బార్డర్ కూడా తీసుకున్నారు, కాంట్రాస్ట్ బార్డర్లో. అదే కలర్లో జాకెట్ ఇది. వా, స్కాలపింగ్ వచ్చేసి ఎంత బాగుందో ఒకసారి మీకు ఇలా వేస్తాను, సో that look కూడా అర్థమవుతుంది. కోట్ వేసాక దానికి బ్యూటీ ఇంకా బాగుంటుంది, అందుకనే ఒకసారి వేసి చూపిస్తున్నాను. ఇలా ఉంటుందండి ఇది కంప్లీట్. నాట్స్ కూడా వచ్చేస్తాయి, మొత్తం ఇలా నాట్ చేసుకోవచ్చు. లుక్ అయితే చాలా బాగుంటుంది. ఓన్లీ లెవెన్ నైంటీ నైన్ రూపీస్కే ఇది. ఆ సింగిల్ కలర్లో ఉంది, కొంచెం ఫాస్ట్గానే గ్రాబ్ చేసేసుకోండి. అండ్ ఇది కూడా హాఫ్ సారీ అండి, మొత్తం స్టిచ్డ్తోనే వచ్చేస్తుంది. చినాన్ ఫ్యాబ్రిక్, డోలా సిల్క్ ఫ్యాబ్రిక్ ఇది, విత్ జరీ డీటెయిలింగ్. ఇది మనకి నార్మల్ జరీ వేరు, ఇది వచ్చేసి లూరెక్ జరీ అండి, అదొకటి మీరు గమనించుకోండి. బ్లౌజ్, దుప్పటా అండ్ లెహెంగా ఇలా వచ్చేస్తాయి. కాంట్రాస్ట్ దుప్పటా తీసుకున్నారు దీనికి, గ్రీన్ దుప్పటా వస్తుంది. సెల్ఫ్ అయినా వేసుకోవచ్చు, కాంట్రాస్ట్ అయినా వేసుకోవచ్చు, బట్ కాంట్రాస్ట్ వేస్తే కనిపిస్తుంది మనకి ఇంకా. టిష్యూ ఏమైనా కంప్లీట్ సెట్ మనకి చినాన్ టైప్లో డోలా సిల్క్ ఫ్యాబ్రిక్లో వచ్చేస్తుంది. ప్రైస్ వచ్చేది ప్రైస్ ఓన్లీ ఎయిటీన్ ఫిఫ్టీ అండి, విత్ స్కాలపింగ్ దుప్పటా, మొత్తం set stitched item, only eighteen fifty rupees. And ఇది వచ్చేసి వెల్వెట్ ఉంటుంది కదండి, వెల్వెట్ కైండ్ ఆఫ్ ఫ్యాబ్రిక్లో సాటిన్ మిక్స్లో వచ్చింది, సాటిన్ మిక్స్ యాక్చువల్లీ. అండ్ దాని మీద అంతా జరీ తీసుకున్నారు with umbrella cutting, long frock. దానికి ఇది హ్యాండ్స్ కూడా వర్క్ ఇచ్చేసారు. ఇది ఫ్రాక్ అండ్ ఇదేమో దుప్పట. దుప్పట కూడా యాజ్ it is, colour కూడా కొత్తగా ఉంది మనకి. ఈ కలర్ అంత త్వరగా రాదు దేంట్లో తీసుకున్నా, but dark colour, dark blue shade, only thousand ninety nine rupees ఇది కూడా. అండ్ ఇకత్ మోడల్లో అండి, ఇకత్ స్టైల్లో లేదా పోచంపల్లి మనం అనుకోవచ్చు. దాని మీదకి బ్లౌజ్, దుప్పట అండ్ లెహెంగా మొత్తం సెట్. లెహెంగాస్కి అయితే మాత్రం ఎక్కడి నుంచైనా వెతుక్కొని వచ్చేస్తున్నారు. ఇది ఆన్లైన్లోనే మీరు ఇంట్లో ఉంటే మీరు ఇంట్లో నుంచి ఆర్డర్ చేసుకోవచ్చు. As it is colour, colour కూడా మారదు. అండ్ మీకు సైజెస్ కూడాను ఏమి ఇష్యూస్ ఉండవు దీంట్లో. బ్లౌజ్ ఎలాగో స్టిచ్ చేయించుకోవాలి కాబట్టి. సో రాఖీకి ఎవరికైతే చూస్తున్నారో కొంచెం ఇప్పుడు ఈ టైంలో చూసి మీరు ఆర్డర్ చేసుకుంటే మీకు రాగానే stitching కూడా చేయించేసుకోవచ్చు, వేసేసుకోవచ్చు.
బిలో టూ థౌజండ్లోనే మొత్తం వెరైటీ వచ్చేస్తుంది. ఇది అండి మంచి yellow mustard shade with maroon combination. Price వచ్చేసి సిక్స్టీన్ ఫిఫ్టీ. కోట్ మోడల్లోనే ఉంటుందండి. కాకపోతే కోట్లో కూడా ఏంటంటే డిటాచ్ చేసుకోలేము, అటాచ్డ్ వచ్చేస్తుంది. సో ఓన్లీ హాఫ్ వరకే కోట్ వస్తుంది, చినాన్ ఫ్యాబ్రిక్. దాని మీద మొత్తం sequence all over the long frock కూడా సీక్వెన్స్, యోక్ అంతా సీక్వెన్స్. ఇది జస్ట్ ఇలా ఓపెన్ అవుతుంది అంతే, రిమూవ్ అయితే చేసుకోలేం. హ్యాండ్స్ కూడా ఫుల్ వచ్చేస్తాయి. మెయిన్ ఫెస్టివ్ సీజన్కి ఇవి బాగుంటాయి. రెగ్యులర్ త్రీ పీస్ సెట్స్ ఇప్పుడు అందరూ వేస్తున్నారు, పెద్దవాళ్ళని లేరు చిన్న వాళ్ళని లేరు. ఇలాంటి లాంగ్ frocks అయితే కొంతమంది ప్రిఫర్ చేయగలరు కాబట్టి టీన్స్ కానీ న్యూలీ మ్యారీడ్ అట్లాగా, సో వాళ్ళకి చాలా బాగుంటాయండి. ఇలాంటివి మిస్ చేసుకోవద్దు. బడ్జెట్ కూడా అందరి లోనే వచ్చేస్తుంది, just thousand ninety nine rupees. Price కూడా only thousand ninety nine rupees ఇది. దీంట్లో ఇంకొక షేడ్ కూడా ఉంది. కలర్స్ అయితే రెండు బాగున్నాయి, రామ గ్రీన్ కలర్ ఒకటి అండ్ ఇది ఇందాకది పర్పుల్ షేడ్ అనమాట. రెండు కలర్స్ బాగున్నాయి, అన్ని ethnic colours. Thousand ninety nine only, shipping extra ఉంటుంది. ఇది కూడా మనం ఇంతకుముందు చూసిన ఫ్యాబ్రిక్లోనే అండి, ఇంతకుముందు video లో ఒకసారి చూస్తున్నాము. కాకపోతే ఇది బ్లౌజ్ చాలా బాగుంటుంది అనమాట. స్టిచ్డే రా సిల్క్, దాని మీద సైడ్ మగ్గం వర్క్ చేయించుకున్నట్లుగా లుక్ వచ్చేసి హ్యాండ్స్ మొత్తం వర్క్ వస్తుంది ఇది. అండ్ ఇంకా లెహెంగా వచ్చేసరికి ప్రింట్తో వచ్చేస్తుంది. దుప్పటా ఇది, దుప్పటాకి కూడా ఆల్ ఓవర్ డిజిటల్ ప్రింటే. సో వాష్ చేసినా కూడా పోదు, ఫ్యాబ్రిక్ కూడా ఏమీ కాదు, మెయింటెనెన్స్ కూడా పెద్ద అవసరం ఉండదు ఈ ఫ్యాబ్రిక్ అయితే. ప్రైస్ కూడా ఓన్లీ ఫిఫ్టీన్ నైంటీ నైన్ అండి. Cream cream shade, butter cream ఉంటుంది కదా, ఆ కలర్కి డార్క్ మనకి మరూన్ కలర్ అనమాట. సో ఇలా వచ్చేస్తుంది. సో నెక్స్ట్ ఇవి ఇవే కాకుండా మనకి ఇది వచ్చేసి లాంగ్ ఫ్రాక్. లాంగ్ ఫ్రాక్లో కూడా న్యూ డిజైన్ షేడెడ్లో వచ్చిందండి, త్రీ షేడ్స్. అది కూడా లాంగ్ ఫ్రాక్ అన్నాను కదా. ఫ్యాబ్రిక్ కూడా ఇటు కాటన్ కాదు ఇటు సిల్క్ కూడా కాదు, మనకి మిక్స్లో వస్తుంది. ఫాలింగ్ ఫ్యాబ్రికే. ఆలియా కట్ తీసుకున్నారు. అండ్ ఇదంతా ఎంబ్రాయిడరీ అనమాట. Embroidery with cut work sequence వస్తుంది. హ్యాండ్స్ కూడా cut work sequence. Three by fourth length, కొంచెం కిందకే వస్తుంది, యాంకిల్ అని కూడా చెప్పొచ్చు. Price only eleven ninety nine. And ఇది కూడాను లాంగ్ ఫ్రాకేనండి, ఎల్లో షేడ్. ఎల్లో షేడ్లో టూ టైర్ ఫ్రాక్. సో నచ్చింది అనుకుంటే స్క్రీన్ షాట్ తీసుకోండి వెంటనే. ఇది ఎల్లో, మంచి ఎల్లో కలర్లో, దాని మీద మనకు అంత సీక్వెన్స్ వస్తుంది. హ్యాండ్స్ కూడా త్రీ బై ఫోర్త్ వచ్చేస్తాయి, బ్యాక్ డోరీస్ వస్తుంది. జార్జెట్ ఫ్యాబ్రిక్, ఫాలింగ్ అగైన్. ఇది కూడా ఫోటో ఫోటో షూట్స్కి అయినా కానీ బాగుంటుంది. Thirteen ninety nine only, single colour.
అండ్ ఇది కూడా అటు వైన్ కూడా కాదు, కొంచెం లావెండర్ వైన్ షేడ్ మిక్స్లో అనమాట లెహెంగా. ఇది చాలా స్మూత్ ఉంది ఫ్యాబ్రిక్. స్మూత్ అంటే కొన్ని fabrics చూడడానికి షైనీగా ఉండి రఫ్గా ఉంటాయి, బట్ ఇది షైనీగా ఉన్నా కూడా స్మూత్గా ఉంది. అదే స్పెషాలిటీ. బుటీస్ వచ్చాయండి. కింద ఫ్రిల్లింగ్ తీసుకున్నాను, ఇక్కడంతా యూనెక్ తీసుకొని ఫ్రిల్స్ ఇచ్చారు. సేమ్ కలర్లో బ్లౌజ్. బ్లౌజ్కి కూడా నెక్ ప్యాటర్న్స్ అలా వచ్చాయి. ఓపెన్ చేస్తాను. ఇదండి, ఇది నెక్ అండ్ ఇలా మనకి హ్యాండ్స్ అలా వచ్చేస్తుంది అనమాట. ఇంకొక పీస్ కూడా ఉంది. ఈ పీస్ సేమ్, ఇది హ్యాండ్స్కి వస్తుంది యాక్చువల్లీ. ఇదేమో ఫ్రంట్ ఒకటి, బ్యాక్ ఒకటి, మనకి నచ్చినట్లుగా మనం డిజైన్ చేయించేసుకోవచ్చు. అండ్ దీనికి దుప్పట. మేము లాస్ట్ video లో ఇది రిఫరెన్స్ పిక్ కూడా యాడ్ చేస్తున్నాము. బాగుంటుంది.
టూ కలర్స్ ఉన్నాయి. వాట్సాప్ మెసేజ్ చేయండి.
దీంట్లో ఇంకొక షేడ్ కూడా ఉంది. ఒకసారి వాట్సాప్ మెసేజ్ చేస్తే మీకు అది కూడా షేర్ చేస్తారు. ఇంకో కలర్ ఏంటో కూడా మీరు చూసుకోవచ్చు.
Can can ఉంటుంది.
ఇలా సో దీనికి can can కూడా ఉంటుందండి.
Can can facing lining.
Lining మొత్తం బాగుంటుంది లెహెంగా సెట్ అయితే. కొంచెం ఎక్కువ హెవీ హెవీగా మెటీరియల్ క్యారీ చేయలేము అనుకున్న వాళ్ళకి ఇది లైట్ వెయిట్లో వచ్చేస్తుంది.
Two two five zero.
Two two five zero. And ఇది వచ్చేసి లాంగ్ ఫ్రాక్ అండి. టూ టైర్లోనే, సారీ త్రీ టైర్ ఇది, one two three tier. And దీనికి యోక్ అంతా హెవీగా వస్తుంది. వర్క్ అయితే చాలా హెవీగా ఉంది. కర్దనాస్ తీసుకున్నారు. హ్యాండ్స్కి కూడా వర్క్ వచ్చేస్తుందండి. partywear dresses అంటే మినిమం మనము మూడు వేలు పెట్టంది రావట్లేదు. బట్ ఇక్కడ మీరు చూసినట్లయితే ఫిఫ్టీన్ హండ్రెడ్, ట్వెల్వ్ హండ్రెడ్ అదే ప్రైస్ రేంజ్లో ఇంత హెవీ. ఇది కూడా రీజనబుల్ కాస్టేనండి.
Fifteen ninety nine.
Fifteen ninety nine రూపీస్లోనే వచ్చేస్తుంది.
Only double X L, ఒక సింగిల్ పీస్ మాత్రమే ఉంది.
సింగిల్ పీస్ మాత్రమే ఉంది డబుల్ ఎక్స్ఎల్లో. సో మిస్ చేసుకోకుండా ఆర్డర్ చేసుకోండి. Yellow with grey combination. Yellow మనం చాలా షేడ్స్ చూసాము ఎల్లో విత్ కాంబినేషన్. ఇదైతే ఎల్లో గ్రే. ఫ్యాబ్రిక్ కూడా కొంచెం టిష్యూ మిక్స్లో వస్తుంది, జరీ ఇది. అండ్ మిగిలిన బూటీస్ కూడా మనకు వచ్చేసాయండి. అండ్ హ్యాండ్స్ దగ్గర కూడా సీక్వెన్స్ వస్తుంది. లెహెంగాకి కలంకారీ ప్యాటర్న్లో ఇచ్చారు. ఇదేమో దుప్పట ఇది. సో మీరు చూసినట్లయితే grey and yellow combination set. ఇది ప్రైస్ కూడా only sixteen fifty rupees. Fully stitched అండి. కొన్ని మ్యాక్సిమం స్టిచ్డే ఉన్నాయి, వన్ ఆర్ టూ మాత్రం అన్స్టిచ్డ్ బ్లౌజ్తో వస్తుంది. అది మీరు stitching చేయించుకోవాలి. దీంట్లో మనం యాక్చువల్లీ ఇందాక ఎల్లో కలర్ చూసాము, అంటే ఆ ఫ్యాబ్రిక్ అనమాట, సేమ్ ఫ్యాబ్రికే, కాకపోతే ప్రింట్ అంతా మారుతుంది ఇది.
అండ్ బటర్లా ఉంటుంది ఫ్యాబ్రిక్ కూడా. కాంట్రాస్ట్ దీని మీదకి ఇలా వచ్చేస్తుంది అనమాట వర్క్ అంతా ప్రింట్. ఇది కంప్లీట్ సెట్. ఇది కూడా pricing
Sixteen ninety nine.
sixteen ninety nine rupees sixteen ninety nine rupees అండి ఇది ప్రైజింగ్. frocks అండి ఇవి. కలంకారీస్లో కాటన్స్ కూడా కాదు, ఇది ఏంటంటే మీకు రఫ్గా యూజ్ చేసిన ఫ్యాబ్రిక్ ఏం కాదు. కింద బార్డర్ లైన్లో కొంచెం ఆల్ ఓవర్ ఒకటే ఇవ్వకుండా కొంచెం డిఫరెన్షియేషన్ చేశారు. బటన్స్ వస్తాయి, openable, three by fourth elbow sleeves. Price only seven ninety nine రూపీస్లో వస్తుందండి ఇది. దీంట్లోనే షేడ్స్ ఉన్నాయి. ఇప్పుడు మనం చూసిన పర్పుల్ కదా, ఇది ప్యాటర్న్ కూడా మార్చారు, టూ టైర్ ఇచ్చేసారు, వైన్ కలర్లో తీసుకున్నారు. చాలా బాగుంది కలర్ కూడా, సేమ్ ప్రైస్ అండి ఇది. ఫ్యాబ్రిక్ అంతా సేమ్ ఈ మూడు. గ్రీన్ కలర్ ఇది సింగిల్ టైర్లోనే వస్తుంది. ఇవన్నీ సెవెన్ నైంటీ నైనే. ఇది georgette fabric with heart shape embroidery, కింద ఫ్రిల్స్ వస్తాయి, elbow sleeves. Eight ninety nine rupees ఇది. సింగిల్ కలర్ పింక్ కలర్లోనే వచ్చేస్తుంది.